ఓం శ్రీ మాత్రే నమో నమః. వశీకరణ మంత్రం సాధనం, శత్రు మంత్ర సాధనం, ఇంట్లో సమస్యలు మంత్రం పరిపూర్ణం, సంభోగం ఏకం నివారణం, స్త్రీ పురుషం నివారణం, ఇంట్లో చికాకులు సమస్యలతో బాధపడే వాళ్లకు, శత్రు సమస్యతో బాధపడే వాళ్లకు, ఇంట్లో కలహాలు, శత్రు పీడ, శత్రు బలికరణం, ఇతర ఏమైనా సమస్య ఉన్నా కూడా భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు పరిపూర్ణం నివారణం పరిష్కారం గురుగారి దగ్గర లభించబడును. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అమ్మ, చేసి చూపించుకోండి. పరిపూర్ణం నివారణం, సంహరణం, ఏకపద్మహరణం, ఐకమచనం, ఇంట్లో సమస్యలు ఐకమచనం, పరిపూర్ణం ఐకమచనం. మీకు అన్నీ చెప్తానమ్మా నేను. ఇంట్లో సమస్యలు, శత్రు సమస్యలు, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు గురువుగారిని సంప్రదించండి. నమో శ్రీ మాత్రే నమో నమః.